నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. జెరూసలేము షలా చర్చి వద్ద ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న జెరూసలేం చర్చి ఇన్ఛార్జ్ యాకోబు మరియు జెరూసలేం చర్చి ఇన్ఛార్జ్ అజయ్ ఆధ్వర్యంలో మీడియా మిత్రులతో సమావేశం. నంద్యాల జిల్లా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పాములపాడు మండల గ్రామానికి చెందిన జెరూసలేము మినిస్ట్రీస్ సొసైటీ స్వాధీనంలో ఉన్న జెరూసలేము చాలా చర్చి చెలిమిళ్ల గ్రామం మజారా రుద్రారం గ్రామంలోని సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఎనిమిదిలో కలదు. మూడు వందల నలభై సి జాతీయ రహదారి నిమిత్తం భారత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన గెజెట్ నోటిఫికేషన్ ప్రకారం సదరు జెరూసలేము మినిస్ట్రేట్ సొసైటీ స్వాధీనంలో ఉన్న జెరూసలేము షలా చర్చి దగ్గర గల రహదారికి ఇరువైపులా ఉన్న నాలుగు వందల నలభై ఎనిమిది ఏ మరియు నాలుగు వందల నలభై ఎనిమిది బి సర్వే నెంబర్లలో భూసేకరణను చేసి నాలుగు వందల నలభై ఎనిమిది బి సర్వే నెంబర్లలో గలవారికి సేకరించకుండా నాలుగు వందల నలభై ఎనిమిది ఏ సర్వే నెంబర్లో జెరూసలేము షలా చర్చి భూమిని చర్చిని మాత్రమే లక్ష్యంగా చేసుకున్నారని చర్చి ఇన్ఛార్జి యాకోబు అజయ్లు ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది.
మిత్రులందరికీ హృదయపూర్వకంగా వందనాలు. మాకు జరిగిన అన్యాయాన్ని నేషనల్ హైవే వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేస్తున్న అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా మాకు జరిగిన అన్యాయాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలలోకి, సమాజంలోకి తీసుకువెళ్ళి మాకు న్యాయం చేకూర్చాలని, అదేవిధంగా అధికారులకు అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్ళాలని మా మనవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా ఆత్మకూరు తాలూకాలో ఉన్న పాములపాడు మండలంలో జెరూసలేం శాల చర్చికి సంబంధించి నేషనల్ హైవేలో నేషనల్ హైవే వారు కొంత భూమిని సేకరించారు రెండు వేల పద్దెనిమిదిలో. కానీ రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి అడిషనల్ అక్వైర్ అని ఇంకోటి ఇంకో పేర్లు పెట్టుకొని వాళ్ళు కేవలము మా సైడ్ మాత్రమే, అంటే చర్చి వైపు మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నారు. రెండు వేల పద్దెనిమిది గెజెట్ మా దగ్గర ఉంది. నాలుగు వందల మా సర్వే నెంబర్, జెరూసలేం మినిస్ట్రీ యొక్క సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఒకటి, నాలుగు వందల నలభై ఎనిమిది ఏ సర్వే నెంబర్. ఈ సర్వే నెంబర్లో మొట్టమొదటగా మాకు ఇరవై ఎనిమిది సెంట్లని చెప్పారు. తర్వాత అడిషనల్లో ఇంకా ఒక ఇరవై సెంట్లు మీకు వస్తుంది, అక్వైర్ చేస్తున్నామని చెప్పారు.
మేము సర్లే అని ఒప్పుకున్నాం. కానీ రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి నాలుగు వందల నలభై ఎనిమిది ఏలో మొత్తం డెబ్బై ఎనిమిది సెంట్లు తీసుకుంటాం, మీ భూమి మాకు కావాలని వాళ్ళు ప్రతిపాదించారు. అంటే వారు ఎటువంటి మాకు నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అక్రమంగా మాకు ఇంత కావాలి, మీ భూమి ఇంత కావాలి అని చేస్తున్నారు. కానీ అదే రెండు వేల పద్దెనిమిది గజెట్లో నాలుగు వందల నలభై ఎనిమిది బి అంటే నేషనల్ హైవేకు రైట్ సైడ్ వస్తుంది. నాలుగు వందల నలభై ఎనిమిది బిలో కూడా భూసేకరణ చేశారు రెండు వేల పద్దెనిమిదిలో. కానీ రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఆ భూసేకరణ చేయలేదు అటువైపు నాలుగు వందల నలభై ఎనిమిది బిలో. ఎందుకంటే అక్కడ వర్గభేదం చూపించి, పలుకుబడి, రాజకీయ పలుకుబడి చూపించి వారు చేస్తున్న, వారు నిర్ణయించుకున్న రాజకీయ బలం అయితేనేమి, వాళ్ళ పలుకుబడి అయితేనేమి చేయించుకొని అక్కడ భూసేకరణ చేయలేదు పూర్తిగా. వాళ్ళకు అధికారులు సహకరించారు, అనేకులు వాళ్ళకు సహకరించారు. మేము అదే అడుగుతున్నాం, మాకు న్యాయం చేయాలి. నాలుగు వందల నలభై ఎనిమిది బి సర్వే నెంబర్ ఏమైంది? రెండు వేల పద్దెనిమిదిలో గజెట్లో ఉన్న నెంబరు రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఏమైంది? మా వాదన అదే. మేము కలెక్టర్ గారిని అడిగినప్పుడు వాళ్ళు మాకు స్పందించలేదు, మాకు సమాధానం ఇవ్వలేదు. కనుక మేము గౌరవ హైకోర్టుని ఆశ్రయించాం. గౌరవ హైకోర్టుని ఆశ్రయించినప్పుడు ఆ అపీల్ నెంబరు రెండు వందల యాభై ఏడు బార్ రెండు వందల ఇరవై ఐదు writ petition appeal appeal number. అది కేసు నడుస్తూ ఉంది. ఇప్పటికీ నాలుగు వాయిదాలు జరిగింది. మా దగ్గర ఉన్న ఆధారాలతో సహా మేము కోర్టుకు సబ్మిట్ చేశాము, గౌరవ హైకోర్టుకి సబ్మిట్ చేశాము. వాదనలు జరుగుతున్నాయి, బెంచ్ మీదకి వచ్చింది. కానీ అటువైపు ఉన్న జీపీలు సరైన సమాధానం చెప్పకపోవడంతో, సరైన ఆధారాలు చూపించకపోవడంతో ఆ గౌరవ న్యాయమూర్తులు వారి మీద కోప్పడి మీరు సరైన ఆధారాలతో మాకు సబ్మిట్ చేయాలని చెప్పి, అదేవిధంగా రెండు పద్దెనిమిదో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై సంవత్సరానికి హీరింగ్ డేట్ ఇచ్చారు. అదే రోజే హీరింగ్ డేట్ ఇచ్చారు. కానీ సంబంధించి పోలీస్ వారికి అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్కి అయితేనేమి ఎటువంటి సంబంధం లేదు. మేము ఏమంటున్నాం, పోలీస్ వారికి కూడా కోర్టులో న్యాయం ఏ విధంగా వస్తే ఆ విధంగా మేము సహకరిస్తామని చెప్తున్నాం. కానీ ఆ న్యాయ విచారణ జరగకముందే వారు మా మనోభావాలు దెబ్బతీస్తూ వారు దౌర్జన్యంగా మా మందిరాన్ని, చర్చిని పడగొట్టడానికి జేసీబీలు తీసుకొని ఆ మంది మార్బలంతో వచ్చారు. మా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉంది. సిఐ గారు, ఎస్ఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రారా కొడుకులారా చూసుకుందాం, గొడవ పడదాం, గొడవకు దిగను రా అని సిఐ గారే ఒక రక్షణ కల్పించాల్సిన డిపార్ట్మెంట్ వారే గొడవకు కారణమయ్యారు. ఆ ఫుల్ ఎవిడెన్స్తో మా దగ్గర ఉన్నాయి, వీడియోస్తో సహా మా దగ్గర ఉన్నాయి. అవి గౌరవ హైకోర్టుకు సబ్మిట్ చేశాం మేము. వారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. ఎటువంటి సంబంధం లేని డిపార్ట్మెంట్ కూడా మాకు రక్షణ కల్పించాలి, తప్పు లేదు. కానీ రక్షణ కల్పించాల్సిన వాళ్ళే గొడవకు దిగి కొట్లాడి వాళ్ళే మళ్ళా మా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. ఈ విషయాలు ప్రజానీకం తెలుసుకోవాలి. మాకు జరిగిన అన్యాయము అందరూ తెలుసుకొని మాకు న్యాయం జరగాలని మేము మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాం. అదేవిధంగా ఆర్టికల్ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ చట్టపరంగా ఏ వ్యక్తి కూడా చట్టపరంగానే తన ఆస్తిని వదులుకోవాలి. చట్టపరంగానే పోలీస్ వాళ్ళకి ఎటువంటి ఆర్డర్స్ లేవు. మా దగ్గరికి వచ్చి మా చర్చిని పడగొట్టడానికి కానీ మా భూమిని ఆక్రమించడానికి కానీ ఎటువంటి ఆర్డర్స్ లేకుండా భయభ్రాంతులకు గురి చేసి మా విశ్వాసుల ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళను భయపెట్టించి మీ మీద కేసులు బనాయిస్తాం, మిమ్మల్ని జైల్లో వేస్తాము అని చెప్ చెప్తూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎటువంటి ఆర్డర్స్ లేవు వాళ్ళకు. ఒకవేళ కోర్టు ఆర్డర్స్ ఉంటే మేము కూడా గౌరవిస్తాం. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారంగా, భారత చట్టాల ప్రకారంగా మనమందరము గౌరవించాల్సిందే. భారత రాజ్యాంగానికి లోబడి మనమందరము పని చేయాల్సిందే. ఆ విధంగా కాకుండా వారు వారి స్వలాభం కోసము వారికి ఏం ఏముందో తెలియదు మాకైతే, లోపల ఏం విషయాలు జరిగినాయో తెలియదు. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి కూడా మేము నవంబర్ పంతొమ్మిదో తేదీ రిట్ పిటిషన్ వేసాం. ఇంతవరకు ఆర్డర్ ఇవ్వలేదు. ఆర్డర్ ఇవ్వకుండా వాళ్ళను మా మీదకి పంపించి గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్పారు, మేము ఎంతవరకు అయితే తీసుకుంటున్నామో అడి వరకు సబ్ డివిజన్ చేసి ఇస్తాం మీకు, మీరు ఒప్పుకోండి అంటే మేము చెప్పాం, మేము సబ్ డివిజన్ చేసి మాకు ముటేషన్ చేసి ఇవ్వండి మేడం, మేము సహకరిస్తాం మీకు అని చెప్పినాం. అంటే మేము నేషనల్ హైవేకు వ్యతిరేకం కాదు, నూటికి నూరు శాతము వ్యతిరేకం కాదు. ఎందుకంటే పాములపాడు మండలంలోని సిక్స్టీ టూ సర్వే నెంబర్లో ముప్పై మూడు సెంట్లు మేము ఇచ్చాం. నేషనల్ హైవేకి ముప్పై మూడు సెంట్ల భూమిని, మా చర్చి భూమిని మేము ఇచ్చాం. ఇప్పుడు మా మీద వ్యాఖ్యలు చేస్తున్నారు, మీరు నేషనల్ హైవేకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని. మేము భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాం, న్యాయ చట్టాలకు కట్టుబడి ఉంటాం. ఎప్పటికైనా సరే మా ప్రాణం ఉన్నంత వరకు భారత రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని గౌరవిస్తూ భారతదేశ పౌరులుగా మేము గౌరవిస్తాం, భారత చట్టాలను గౌరవిస్తున్నాం. ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పద్దెనిమిదో తేదీ ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు వరకు నెక్స్ట్ హీరింగ్ డేట్ ఉంది, అంతవరకు ఆగండి మీరు. ఇప్పుడేమి మొదలు పెట్టుకుంటే ఆత్మకూరు వరకు ఎన్నో కల్వర్ట్స్ పెండింగ్ ఉన్నాయి, రోడ్లు పెండింగ్ ఉన్నాయి, డైవర్షన్లు పెండింగ్ ఉన్నాయి, బ్రిడ్జిలు పెండింగ్ ఉన్నాయి. ఇన్ని పెండింగ్స్ పెట్టుకొని ఇప్పుడే రోడ్డు ఏదో కట్ కట్ చేస్తున్నట్టు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నట్టు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి మా మనోభావాలు, మా క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అన్యాయంగా కేసులు పెట్టుకుంటూ దానికి కూడా వాళ్ళు కోర్టుకు వచ్చి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. తప్పు న్యాయము న్యాయము ఎప్పటికైనా నిప్పులాగానే ఉంటుంది, నిజము ఎప్పటికైనా నిప్పులాగానే ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించి అదేవిధంగా ఆర్టికల్ మూడు వందల ఏలో ఒక చట్టపరంగా హక్కు కోల్పోవాలంటే ఏడు ఉప హక్కులు ఉన్నాయి అంటున్నారు. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుందని తెలిసి కూడా అధికారులకు వారి దగ్గర అధికారం ఉందని కళ్ళకు కనపడకుండా వాళ్ళు న్యాయాన్ని ఖాతరు చేయకుండా వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా మనకు గౌరవ గౌరవ సుప్రీంకోర్టు కూడా మనకి గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా పదహారో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో తేదీ తీర్పునిచ్చింది. ఆ ఏడు రకాల హక్కులను మీరు హరించకుండా ఎవరైతే ఆ బాధపడే వారు ఉన్నారో, ఎవరైతే భూమి సేకరిస్తున్నారో వారి యొక్క అభ్యర్థనలు వినాలి, వారి సమస్యలు ఏమో తెలుసుకొని మీరు భూమి సేకరించాలని. కానీ అటువంటివి ఏమీ లేకుండా మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఏమి చేయకుండా కూడా మా కాంపౌండ్, చర్చి యొక్క కాంపౌండ్ వాళ్ళను పడగొట్టినారు జబర్దస్తిగా. పోలీసులు ఉండి పడగొట్టించినారు. నేషనల్ హైవే వాళ్ళతో సహకరించి పోలీసు వాళ్ళు ఉండి ఆ కాంపౌండ్ వాళ్ళను కూడా పడగొట్టినారు. దాని విషయమే మేము ఎస్ఐ గారికి కంప్లైంట్ చేస్తే ఇంతవరకు కేసు ఫైల్ చేయలేదు. రూమ్ పడగొట్టినారు, మా కాంపౌండ్ వాళ్ళు పడగొట్టినారు. ఇక్కడున్న ప్రతి ఒక్కటి మాకు అన్యాయం చేసి మాకు నష్టం కలిగించినారు. మాకు ఇంతవరకు ఎటువంటి కంపన్సేషన్ ఇవ్వలేదు. మీకు ఇంత కంపన్సేషన్ ఇస్తున్నామని ఒక నోటీస్ ఇవ్వలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న నాలుగు వందల నలభై ఎనిమిది బి సర్వే నెంబర్ ఎక్కడ పోయింది, ఇప్పుడు ఎట్లా, అప్పుడు గజెట్లో ఉన్నది ఇప్పుడు ఎట్లా మాయమైంది అనేది మాకు న్యాయం జరగాలని మేము మీడియా మిత్రుల ద్వారా ప్రజలలోకి మీ ఈ సమాచారాన్ని తీసుకువెళ్ళాలని. ఎందుకంటే మాకు భారత రాజ్యాంగం పట్ల, మీడియా పట్ల సంపూర్ణమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది కనుక ఈరోజు మీ ముందర మేము ఈ విషయాన్ని తెలియజెప్తున్నాం.
కాస్త అమౌంట్ ఏమన్నా పడిందా మీకు?
మాకేమి అమౌంట్ ఇంతవరకు ఏం పడలేదు, మీకు ఇంత కంపన్సేషన్ ఇస్తున్నామని కూడా ఒక నోటీస్ కూడా ఇవ్వలేదు. ఈవెన్ రాళ్ళు పాతేటప్పుడు కూడా, పిక్ మార్కులు పెట్టేటప్పుడు కూడా మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు.
ఈ విధంగా భారత రాజ్యాంగాన్ని, భారత చట్టాలను, భూసేకరణ చట్ట ప్రకారంగా కూడా ఒక్క పని కూడా చేయలేదు.
ఈ మధ్య ఉన్న రెవెన్యూ వాళ్ళు నోటీస్ ఇస్తున్నారా?
ఈ మధ్య రెవెన్యూ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఈ మధ్య ఉదయం ఇచ్చి సాయంత్రం కల్లా కలెక్టర్ దగ్గరికి రమ్మని ఇస్తున్నారు.
మధ్యాహ్నం ఇచ్చారు, రెండు గంటలకు ఇచ్చారు. అది కూడా
మధ్యాహ్నం ఈరోజు ఇవ్వలేదండి,
ఇస్తున్నారా?
లేదు.
ఈరోజు ఇవ్వలేదు. వాళ్ళు వచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వచ్చి ఈ గోడ వడగొట్టినప్పుడు మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు.
ఆ.
కాంపౌండ్ వాళ్ళు, చర్చి యొక్క కాంపౌండ్ వాళ్ళు వడగొట్టినప్పుడు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు. ఓ వాళ్ళు పోలీసులు వచ్చి దౌర్జన్యంగా చేసేటప్పుడు కానీ మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా వారు దౌర్జన్యంగా దొంగలుగా, దొంగలు ఏ విధంగా వస్తారో ఆ విధంగా వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా ఎవరు లేని సమయాలలో వారి యొక్క పనులు చేసుకొని పోతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం అందరికీ, డిపార్ట్మెంట్స్ అందరికీ, మనం అందరము భారత రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, న్యాయ చట్టాలను, సహజ సూత్రాలను పాటిద్దాం. ఆ సూత్రాలను పాటించి ఎవరికి ఇబ్బంది లేకుండా సమానంగా, అందరికీ సమానమే, చట్టం అందరికీ సమానమే, ఎవరు గొప్పవాడని లేదు, ఎవరు పేదవాడని లేదు, చట్టము అందరికీ సమానమే. ఈ యొక్క సూత్రాలను పాటిస్తూ మా యొక్క డిమాండ్స్ మేము చెప్పాం కలెక్టర్ గారికి, వాటిని కూడా వాళ్ళు ఆ కలెక్టర్ గారు పరిగణలోకి తీసుకోకుండా దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఈ విషయాలందరినీ, ఈ విషయాన్నిన్నింటినీ మీరు ప్రజల వద్దకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ హీరింగ్ డేట్ వరకు కూడా మేము ఎంతవరకు ఉంటే హీరింగ్లో ఏ జరిగినా, ఏ తీర్పు వచ్చినా కూడా మేము కోర్టును గౌరవిస్తాం, న్యాయమూర్తులను గౌరవిస్తాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా, ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా గౌరవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. అందరికీ సెలవు.
ఈ స్థలానికి మీకు ఇంత కంపెన్సేషన్ ఇంత మంజూరు అయింది, మీకు ఇంత అమౌంట్ శాంక్షన్ అయిందన్న విషయము మాకు ఒక నోటీస్ పరంగా కానీ లేదా ఒక ఇన్ఫర్మేషన్ పరంగా కానీ మాకు ఎవరు వచ్చి చెప్పలేరు. ఏమన్నా అంటే అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకొని చూసుకొని చేసుకొని అంటారు తప్ప ఒక అధికారికంగా మీకు ఇంత అమౌంట్ శాంక్షన్ అయ్యింది గవర్నమెంట్ తరఫు నుంచి, National Highway of Authority of India నుంచి ఇంత అమౌంట్ అయింది అని మీకు ఎవరు చెప్పేది లేదు. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ కేసు కోర్టులో రన్నింగ్ ఉంది. ఇప్పుడు ఏదైనా ఒక వ్యక్తికి ఉరిశిక్ష పడుతుంది, ఉరిశిక్ష పడిన వెంటనే అతను వెళ్ళి ఏమన్నా తీస్- తీసుకెళ్లి ఉరి వేస్తారా? లేరు కదా. అతనికి ఒక హక్కు ఉంది. రాజ్యాంగము, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏంటంటే తన హక్కులు, తన ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి అతను వెళ్ళి దిగువ కోర్టులో జరిగిన తీర్పుని ఎగువ కోర్టులోకి వెళ్ళి అప్పీల్ చేసే అధికారం, హక్కు ఉంది. అదే విధంగా మాకు జరిగిన అన్యాయం ప్రకారం మేము మూడు నాలుగు సార్లు అప్పీల్ చేస్తాము. పెండింగ్ కోర్టులో కేసు పెండింగ్ ఉంది. దాన్ని గౌరవించాలి పోలీసు వాళ్ళు.
నడుస్తుంది.
ఇప్పుడు ఏ విధంగా ఒక ఉరిశిక్ష పడిన వ్యక్తికి హైకోర్టుకి వెళ్ళి ఆ, అతను అప్పీల్ చేసుకుంటాడో మేము మేము కూడా అదే విధంగా అప్పీల్ చేసుకుంటున్నాం. ఆ నిర్ణయాన్ని పోలీసులు కానీ, మిగతా గవర్నమెంట్ కానీ, ఆర్అండ్బి వాళ్ళు కానీ, నేషనల్ హైవే ఆఫ్ ఎన్హెచ్ఏఐ వాళ్ళు కానీ గౌరవనీయులు కలెక్టర్ మేడం గారు కానీ జేసీ గారు కానీ అందరు గౌరవించాలా. ఇప్పుడు రాజ్యాంగం ఉండేది, న్యాయ సూత్రాలు ఉండేది, ఇవన్నీ ఉండేది మనము ప్రజల కొరకు, ప్రజల చేత పాలించడానికే, ప్రజల కొరకే. వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ అంటే ప్రజల కోసం వాళ్ళు సేవ చేయాలి. అంతేగాని ప్రజలను వాళ్ళు బానిసలుగా చూస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మా విశ్వాసం, మా సంఘస్థులను అంత తక్కువగా కనిపిస్తున్నాం మేమేమన్నా ఆ ఇళ్ళకెళ్ళి భయ భయపిస్తున్నారు. ఎప్పుడంటే మధ్యాహ్నం పూట, రాత్రి పూట ఎప్పుడో ఫోన్లు చేస్తారు, స్టేషన్ దగ్గర రండి, ఇంటి దగ్గర రండి, అక్కడ రండి, ఇక్కడ రండి, అక్కడ కలుద్దాం, ఇక్కడ కలుద్దాం అని. మేము చెప్తున్నాం సార్ మేము వస్తాం, మేము రామని చెప్పట్లేదు, మాకు ఒక నోటీస్ ఇవ్వండి, ఫలాని నోటీస్, ఫలాని ఈ యొక్క సబ్జెక్ట్ ప్రకారము, ఫలాని విషయం ప్రకారం మేము మిమ్మల్ని కలవాలనుకుంటున్నాము, రండి కలుద్దామని చెప్పండి, మేము వస్తామని చెప్తున్నాం. కానీ అనఫిషియల్ గా వాళ్ళు మమ్మల్ని అక్కడ రండి ఇక్కడ రండి అని ఆ రాత్రి పూట మధ్యాహ్నం పూట ఎప్పుడంటే అప్పుడు డిస్టర్బ్ చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మా విశ్వాసుల్ని. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. మేమైతే వస్తామని చెప్తున్నాము. మేమైతే మేము దేనికి కట్టుబడి ఉన్నామంటే మన గౌరవనీయుల హైకోర్టు, గౌరవ హైకోర్టు ఒక తీర్పు ప్రకారం మేము కట్టుబడి ఉన్నాము. మాకంటూ ఒక అప్పీల్ హీరింగ్ డేట్ ఉంది ఆగస్టు ఎయిటీన్త్. అంతవరకు మేము చెప్పాము సార్, అంతవరకు మనం వెయిట్ చేద్దాము, ఆ తీర్పు ఏ విధంగా రాని జడ్జిమెంట్ జడ్జిమెంట్ గౌరవిద్దాం మనము. ఇంకా ఏ మనకు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ఒక అధికారం ఏది లేదు, దాన్ని మనం ఫాలో అవుదాం సార్ అని చెప్తున్నాము. ఆయన వినపడ విన వినకుండా సార్ వాళ్ళు ఆ పోలీసులు కానీ మిగతా డిపార్ట్మెంట్లో కానీ చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, మమ్మల్ని హరాస్ చేస్తున్నారు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. మేము చెప్తున్నాం, పదే పదే చెప్తున్నాం సార్, మేమైతే కోర్టులు కానీ చట్టాలు కానీ మేము లోపడతాము, మేము వస్తాము చేస్తామని చెప్తున్నాము అక్కడికి. అయినా వినడం లేదు సార్ వాళ్ళు. ఈ అప్పీల్ అయితే మాకు ఉంది, last hearing date August eighteenth ఉంది. అంతవరకు వాళ్ళు కూడా మేము కూడా ఏ విధంగా సంయమనం పాటించామో, అంటే సహనం కలిగి ఉన్నామో, వాళ్ళు కూడా కోర్టు కోర్టు తీర్పు వరకు వెయిట్ చేయాలా. అంతేగాని కోర్టులు కానీ చట్టాలు కానీ ఎవరు చేతిలోకి తీసుకోకూడదు. చట్టానికి ఎవరు అతిథులు కాదు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
హైవేలో మొత్తం ఎన్ని సెంట్లు అవుతుంది సార్?
రెండు వేల పద్దెనిమిది ప్రకారం వచ్చేసి four four forty eight survey number A వచ్చేసి Jerusalem church, four forty eight B వచ్చేసి అవతల అన్నోన్ పర్సన్ ఉన్నాడు.
మనకి ఎంత ఉంది, ఎంత పోతుంది?
రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఫస్ట్ గెజిట్ లో ఉన్న సర్వే నెంబర్లలో ఫోర్ ఫార్టీ ఎయిట్ బి అనేది పూర్తి ఏరుగొట్టేశారు. అది ధనబలమో లేకపోతే వర్గ బలమో కుల బలమో ఏదో తెలియదు కానీ ఆ అక్కడున్న సర్వే నెంబర్ పూర్తిగా మినహాయించి పూర్తిగా four forty eight A Jerusalem minister ఉన్న ఆ సర్వే నెంబర్లోకి మొత్తం రావాలని వాళ్ళు ఆ భూసేకరణ చేశారు. భూసేకరణ చేసేటప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని సంప్రదించలేదు, మమ్మల్ని పిలవలేదు, మాకు ఏ విధమైన నోటీసు కూడా ఇవ్వలేదు. మీ స్థలం ఇంత పోతుంది, మీ స్థలము మేము ఇంత అక్వైర్ చేస్తున్నామని. మాకైతే వచ్చేసి యాభై రెండు సెంట్లు పోయేది ఇంతకుముందు, ఇప్పుడైతే మాకు రెండు ఎకరాలు ఉంది. ఇది ఇప్పుడు మొత్తంగా వచ్చేసి డెబ్బై ఎనిమిది సెంట్లు పోతుంది మాకు.
సార్, నోటీసులు ఎన్నిసార్లు పెట్టారు?
ఎక్కడి నుంచి?
ఎంఆర్ఓ కానీ ఎక్కడ నుంచి నోటీసులు?
ఎంఆర్ఓ మేడం నుంచి వచ్చింది, ఒకే ఒక నోటీస్ వచ్చింది మాకు. అది కూడా మధ్యాహ్నం రెండు గంటలకు వాళ్ళు ఆ పాస్టర్ గారు, ఇక్కడ సంఘస్థులు కానీ విశ్వాసులు కానీ ఎవరు లేని సమయంలో వచ్చి ఫోన్ చేస్తారు. మేమైతే అక్కడ అందుబాటులో లేము. రెండు గంటలకు నోటీసులు ఇచ్చి మాకు ఐదు గంటలకు కలెక్టర్ గారితో మీటింగ్ ఉంది, మీరు రండి అని చెప్పారు. ఐదు గంటలకు మీటింగ్ ఉన్నప్పుడు రెండు గంటల ముందు చెప్పాల్సిన అవసరం ఏముంది? ఒక రోజు ముందు కలెక్టర్ మన ఎంఆర్ఓ మేడం గారు ఇక్కడే ఉండేది, లోకల్ ఆమె మేడం గారు ఉండేది ఇక్కడే. ఒక త్రీ డేస్ ముందు ఫోర్ డేస్ ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మా అడ్వకేట్ గారిని కానీ మా పాస్టర్ గారిని కానీ మా సంఘ విశ్వాసులు కానీ తగిన ఆధారాలు కానీ తీసుకొని మేము వచ్చి అలా సబ్మిట్ చేయగలము. రెండు గంటలకు వాళ్ళు మాకు నోటీసులు ఇచ్చి మూడు గంటల గ్యాప్ టైంలో ఐదు గంటలకు రమ్మంటే మేము అటెండ్ కాలేదు ఆ మీటింగ్కి. మేము
పోయినసారి డాక్టర్ ఏమన్నా చెప్పారు సార్?
ఆర్డీఓ దాస్ గారు మేము సార్ని కూడా కలిసాము. వాళ్ళు కూడా ఏం చెప్పారు, సార్ కూడా ఆ చట్టం ప్రకారం వెళ్దామని చెప్పారు. సార్ మేము చట్టం ప్రకారం ఏంటంటే సార్, గెజిట్ వన్ లో ఫోర్ ఫార్టీ ఎయిట్ బి ఉంది కదా, అది ఎందుకు మిస్ అయింది? మాకు కారణాలు కావాలంటే జరిగిపోయింది జరిగిపోయింది.
ఆ సర్వే నెంబర్ చెప్పారా?
ఆ ఉంది సార్.
ఆ- ఆ సర్వే నెంబర్ చెప్పారా?
మేము అడిగాం సార్ని,
ఆయన చెప్పలేదు, మేము అడిగాం.
మేము అడిగాం చట్ట ప్రకారం వెళ్ళండి, మీరు కాంప్రమైజ్ కాండి, ఆ కాంప్రమైజేషన్ తీసుకోండి, నష్టపరిహారం తీసుకోండి అన్నారు. మేము అడిగాం సార్ మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాము, కాకపోతే ఒకే ఒక మాకు డౌట్ ఏంటంటే ఫోర్ ఫార్టీ ఎయిట్ బిలో ఉన్న survey number gazette number one లో ఉంది, గెజిట్ నెంబర్కి వచ్చేసరికి అది ఎగిరిపోయింది.
పేపర్ పైసలు.
ఆ గెజిట్ నెంబర్ లో ఉన్న survey number four forty eight B ఆ నెంబరు గెజిట్ నెంబర్ లో కనపరిచారు. పూర్తిగా భూసేకరణ చేసే టయానికి ఫోర్ ఫార్టీ ఎయిట్ బి సర్వే number బొత్తిగా ఆ గెజిట్ నెంబర్ టూ లో లేదు. అది ఎట్లా పోయింది? దాన్ని తీసేయడానికి గల కారణాలు ఏమి, అది మాకు తెలియాల.
చెప్పు.
ఎవరికైనా సాధారణ పౌరులకైనా తెలిసిన విషయం ఏంటంటే కోర్టు పరిధిలో ఉన్న అంశాల గురించి ఎవరు కానీ మాట్లాడడం కానీ, లేకపోతే దాని గురించి చట్టపరంగా చర్యలు తీసుకోవడం కానీ, దాని గురించి ఏ విధమైన వ్యాఖ్యలు చేయడం కానీ జరగకూడదు. అది సామాన్య పౌరులు కానీ తెలిసే విషయము. కాకపోతే ఇక్కడ డిఎస్పీ సార్ కానీ, సిఐ సార్ కానీ, ఎస్ఐ సార్ కానీ వాళ్ళు ఉన్నత చదువులు చదివి వాళ్ళు ఉద్యోగం సంపాదించిన వ్యక్తులే. వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కదా, కోర్టు పరిధిలో ఉంచిన ఉన్న విషయాల గురించి వాళ్ళు పట్టించుకోకూడదు. వాళ్ళు అసలు ఆ విషయాల గురించి స్పందన కూడా చేయకూడదు. కోర్టు పరిధిలో ఉన్న విషయాల గురించి వాళ్ళు ఎందుకు ముందుకు వచ్చి వాళ్ళు తమ భారంగా వేసుకుంటూ తమ మీద వేసుకుంటూ తామే ముందే నడిపిస్తున్నారు. ఈ విషయాలు కూడా మాకు తెలియాలా.
మేము ఎటువంటి సంఘ విద్రోహ చర్యలకు పాల్ప పాల్పడలేదు ఇంతవరకు కూడా. కానీ వారే వాళ్ళ మీద వేసుకొని వాంటెడ్గా వాంటెడ్గా చేస్తూ వాళ్ళకు ఎటువంటి అండదండలు ఉన్నాయో మాకు తెలియదు. కానీ వాళ్ళే అదే విధంగా అదే పనిగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, వాళ్ళు బెదిరిస్తూ, ఫోన్లు చేస్తూ, మా మనోభావాలు దెబ్బతీస్తూ చేస్తా ఉన్నారు. కనీసం సాధారణ పదో తరగతి చదువుకున్న మనిషికి కూడా అర్థమవుతుంది, కోర్టు పరిధిలో ఉండేది ఎవరు ఏమి దాన్ని ఏం చేయకూడదు. కోర్టే నిర్ణయం నిర్ణయిస్తుంది. కోర్టు నిర్ణయం వచ్చేంత వరకు ఎవరైనా ఆగాల్సిందే కోర్టును. ఎందుకంటే మనకు గౌరవ సుప్రీంకోర్టు కానీ గౌరవ హైకోర్టు కానీ మనం గౌరవించాల్సింది. ఈ లోక ఈ భూమి మీద ఉన్నప్పుడు మన భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండి చేయాలి. కింది కోర్టులో ఉరి శిక్ష పడిన తర్వాత అతను అప్పీల్ చేసుకునే హక్కు అతనికి ఉంటది. అతనికి ఉన్నప్పుడు హైకోర్టుకు వెళ్తాడు, పై కోర్టుకు వెళ్ళి అప్పీల్ చేసుకుంటాడు. నువ్వు అప్పీల్ చేసుకున్నావు, నీకు ఇంకా ఏం ఆర్డర్ రాలేదని అంతలోపు ఉరికి వస్తారా?
అంటే కోర్టు నిర్ణయం వెల్లడించక ముందే ఉరి శిక్ష లేదు కదా.
సహజ సహజ సూత్రాలు కూడా పాటించడం లేదు. చదువుకొని ఉద్యోగాలు చేస్తూ చేసే వాళ్ళు కూడా సహజ న్యాయ సూత్రాలు పాటించకుండా ఉన్నారు. కనీసం ఉరి శిక్ష ఉన్న వాళ్ళకి కూడా అప్పీల్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటుంది ఖచ్చితంగా.
ఇందులో శివాని మీ పేరు ఉంది కదా, సంఘ విశ్వాసి అంతేనా?
విశ్వాసిని
దీని మీద నిర్వాహకులు కానీ తర్వాత ఏదైనా దానికి సంబంధించి అటాచ్ ట్రస్ట్ కు సంబంధించి ఏమైనా ఉన్నావా? ఇంకా విశ్వాసి ఏమైనా ఉన్నావా?
ఇది ఇన్ఛార్జ్ అండి, ఇన్ఛార్జ్ అండి సొసైటీ ఇన్ఛార్జ్.
జెరూసలేం చాలా ఇన్ఛార్జ్ కూడా ఉన్నావు. అది కాన్సెప్ట్ అది.
అదే
లాస్ట్ చివరిగా ఏంటంటే
ఆ పేరు తెలియదు
డెబ్బై ఎనిమిది సెంట్లు పోయింది.
అన్న, ఇది ఒకటి రికార్డ్ చేసుకోండి.
ఇరువ ఇరుపక్కల
అడిగినాం, మీరు ఏ విధంగా నోటీసులు ఇవ్వకుండా మీరు
డిమాండ్ ఏంటి సార్?
ఇప్పుడు ప్రభుత్వానికి మేము తెలియజేయడం ఏమంటే, న్యాయంగా రోడ్డు ఇరువైపులా భూసేకరణ చేయాలి. రోడ్డు ఇరువైపులా రెండు వేల పద్దెనిమిది గజెట్లో ఏ విధంగా చేశారో
గెజిట్ గెజిట్ నెంబర్ వన్ లో
రెండు వైపులా రెండు వైపులా భూసేకరణ చేయాలి. అది మా డిమాండ్.
ఏమైనా అడిగిందా ఏమన్నా?
వాళ్ళు ఏం చర్చలకు ఇంతవరకు రా మేము మేమే అడిగిపోయినాం, కానీ వాళ్ళు చర్చలకు రమ్మని అడగలేదు ఎప్పుడు. వాళ్ళు జబర్దస్తిగా చేసుకుంటూ పోతున్నారు.
పిలుస్తారు కానీ అనఫిషియల్ గా పిలుస్తారు మీటింగ్ రమ్మని.
మేము అఫీషియల్ గా ఒక టూ టూ డేస్ ముందర నోటీస్
ఒక నోటీస్ ఇవ్వండి, ఒక త్రీ ఫోర్ డేస్ ఇవ్వండి, మేము అడ్వకేట్ గారిని మాకు తగిన ఆధారాలు వెంట పెట్టుకుని వస్తామని చెప్తున్నాం. కానీ వాళ్ళు అనఫిషియల్ గా ఫోన్ల ద్వారా కానీ వేరే.
అది తర్వాత అది ఉండడం మన కోసమే. ఇప్పుడు ఒకరోజు గ్యాప్ పెట్టచ్చు.
<laughs>